ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు నమస్కారం. తోటి ycp నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క నమస్కారం. నిన్నటి దినం మినీ మహానాడులో బేతంచెర్ల buggana ప్రసన్నమ్మ గారు మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారి గురించి తప్పుడుగా మాట్లాడడం జరిగింది. వారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, అభివృద్ధి అంటే buggana, buggana అంటే అభివృద్ధి. ఎందుకు చెప్తున్నానంటే గత యాభై సంవత్సరాల నుంచి కూడా మన డోన్ నియోజకవర్గం ఏ విధంగా ఉండిందో, మన ycp పార్టీలో వచ్చినటువంటి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనా పోతే కేవలం మూడు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసి చూపించిన ఘనత buggana గారిది. అటువంటి గారి buggana గారి గురించి మీరు తప్పుగా మాట్లాడటం మీకు తగదు. ఇంకోటి చెప్తా ఉన్నా, ఈరోజు మీరు కమిషన్ల గురించి మాట్లాడుతున్నారు, కమిషన్ల గురించి మాట్లాడుతున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అభివృద్ధి చేసేటప్పుడు హైవే ఎక్కడొస్తుంది, కాలేజ్ ఎక్కడొచ్చింది, స్కూల్ ఎక్కడొచ్చింది అని మాకు ముందే తెలుసు. కానీ ఏ మన మంత్రివర్యులు ఒక్క సెంటు భూమి కొడుకు ఎక్కడన్నా కొని ముందర ఆయన అనుభవించిన కాలాలు ఉన్నాయో చెప్పండి. అది నిజాయితీ తగ్గ కుటుంబం అంటే. అటువంటి కుటుంబం గురించి మీరు మాట్లాడుతున్నారు. ఆయన అధికారంలో లేనప్పుడే బాలికల కోసం ఏ అధికారంలో లేనప్పుడు కూడా డోన్లో బేతంచెర్లలో బాలికలకు స్కూళ్ళు కూడా కట్టించినాడు. అటువంటి స్వభావం ఆయనది, మంచి గుణం ఆయనది. అటువంటి వారిని పట్టుకొని కమిషన్లని మంచివాడు కాదని మాట్లాడటం మీకు తగదు. ఇంకా చెప్తా ఉన్నా, ఈరోజు మీరు అభివృద్ధి చేసిన దేవాలయాలు కానీ, గుళ్ళు కానీ, స్కూళ్ళు కానీ వాటిని మీరు రేకుల షెడ్లు అంటున్నారు. ఒక్కసారి మీరు దాని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇప్పుడున్నటువంటి ఈ ఏ టెక్నాలజీ అంటే యూరప్ దేశాలలో అంటే ఉష్ణోగ్రత ఉష్ణోగ్రతకు ఏ విధంగా ఉండాలి, చల్లగా ఏ విధంగా ఉంటే హీట్ ఏ విధంగా కావాలని పబ్ షీట్స్ అవి మీకు తెలియవు, రేకులు అంటున్నారు మీరు. అటువంటి బిల్డింగ్లను పట్టుకొని మీరు రేకు షెడ్లు అంటున్నారు. ఒక్కసారి మేము చెప్తా ఉన్నాం, మీరు ఏ పార్టీలో ఎప్పుడున్నారో కానీ తెలియదు, కానీ మీరు ఏ పార్టీకి ఒత్తాసు పలికి ఎంత ఒక్క రూపాయన్నా పేద ప్రజలకు అవసరమయ్యే ప్రోగ్రాంలు చేశారని నేను అడుగుతా ఉన్నా. ఇంతేకాదు, ఈరోజు మీరు మద్దిలేటి స్వామి క్షేత్రంలో ఒక సత్రం కట్టించి ఆ సత్రాన్ని మీరు పొందాలనుకునే దాంట్లో అప్పుడు మన ఆర్థిక శాఖ మంత్రివర్యులు ఒకటే విధంగా దేవాలయ ఆవరణలో, దేవాలయ ప్రాంగణంలో ఏ ఒక్కరు కానీ సత్రం కట్టించినా అది గుడికి చెందుతుంది తప్ప, ఆ దాని ఆదాయం గుడికే చెందాలి తప్ప వ్యక్తిగతంగా ఏ ఒక్కరు తీసుకునే వాళ్ళు కాదు. మీరేమంటున్నారు, మేము ధర్మంగా సత్రం కట్టించినా అంటున్నారు. మీరు ధర్మంగా సత్రం కట్టించి పెళ్లిళ్ళకు ఏం తీసుకుంటున్నారు, ఎంత డబ్బులు తీసుకుంటున్నారో ప్రజలకు అందరికి తెలుసు. మీరెంత చిత్తశుద్ధి ఉంటే ఆ డబ్బులే లేకుండా ఫ్రీగా మీరు దేవాలయానికి అప్పగించండి, అది కానీ ఒప్పుకుంటారు ప్రజలు. మిమ్మల్ని ఎక్కడో ఒక చోట ఇబ్బంది పెట్టినారని అంటున్నారు, ఆ ఇబ్బంది అది ఆయన నిజాయితీ పక్క తెలుసుకోవాలన్న విషయం. అంతేకాదు, వంద కోట్లు ఇప్పుడు మున్సిపాలిటీలో వచ్చినాయని అంటున్నారు, కానీ ఆ మున్సిపాలిటీలు ఇంతవరకు ఒక తట్ట రేకు ఎక్కడైనా వేసినది కూడా లేదు. ఊకే మాటలు చెప్పడం తప్ప మీరు ఎంతసేపు ఉన్నా కానీ మేం గెలిపించినాం మేం గెలిపించినాం అంటున్నారు. మీది కాదు అది. చంద్రబాబు నాయుడు గారు దొంగ హామీలు ఇచ్చి, దొంగ సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చి ప్రజలను మోసం చేసింటే, ఆ మోసంలో ప్రజలు మోసపోయింటే మీరు అయినారు తప్ప buggana వంశాన్ని మీరు ఎదుర్కొనే ప్రసక్తే లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే అంతటి గొప్ప కుటుంబం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఓటమి ఎరగని ఒకే ఏకైక నాయకుడు buggana రాజేంద్రనాథ్ రెడ్డి గారు. అటువంటి నాయకుడి గురించి మీరు మాట్లాడడం చాలా తగదు. అంతేకాదు మీరేమంటున్నారంటే ఎంతసేపు ఉన్నా కానీ డీలిమిటేషన్ అయిపోతే బేతంచెర్ల వదిలేస్తాడేమో అనుకుంటున్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, డీలిమిటేషన్ అయినా డోను మాదే, బేతంచెర్ల మాదే, ప్యాపిలి మాదే. ఎక్కడైనా కానీ అక్కడ ఉంటాం, ఇక్కడ ఉంటాం. మీరు ఎంతసేపు ఉన్నా కానీ అధికారంలో ఉన్న వాళ్ళను మీరు చేసే పనులు తప్ప మమ్మల్ని ఎప్పుడు చూసినా కానీ అధికారం లేని వాళ్ళు మీరు అది చేయలేరు, మీరు ఇది తిన్నారు అది తిన్నారు కాదు. ఇంకా నాలుగు సంవత్సరాల కాలం ఉంది. ఒకటే మాట సవాల్ విసురుతా ఉన్నాం, డోన్ నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో తెచ్చిన నిధులు మీరు నాలుగేళ్ల కాలం అయిపోయే లోపల ఒక్క రూపాయిని ఎక్కువ తెచ్చి కనుక అభివృద్ధి చూపిస్తే అప్పుడు మేము కార్యకర్తలుగా మీకు చెప్పే సమాధానం చెప్తాం. అంతటి సంస్కారమైన కుటుంబం గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకు అనుభవించాల్సిన యోగ్యత ఎంతో ఉంది. ఆయన రావు బహదూర్ బిబి శేషారెడ్డి గారి మనవడు. అటువంటి నాయకుడి గురించి తప్పుగా మాట్లాడటం మీకు తగదు. ఇంకొక పారి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళ కాబట్టి మీరు సభ్యత సంస్కారం లేకుండా ఆయనను మాట్లాడుతున్నారు. ప్రజలు ఒప్పుకోరు. ఆయన మంచితనం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇకనైనా మీ మంచితనం గురించి మీరు సభ్యతగా మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మురళీకృష్ణ, నంద్యాల జిల్లా అధికార ప్రతినిధి.
ఇప్పుడు.
నా పేరు పి మురళీకృష్ణ, నంద్యాల జిల్లా అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నాను.